నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
దూసుకుపోతున్న పసుపు వాయిదా ధరలు. దేశంలో పసుపు సేద్యం ప్రక్రియ చరమాంకంలో పడింది. సేద్యం సంతృప్తికరంగా విస్తరించినప్పటికీ డిసెంబర్, ఏప్రిల్ వాయిదా భారీగా వృద్ధి చెందిన ధరలు మరియు జోరందుకున్న మసాలా తయారీదారులు కొనుగోళ్లతో ప్రత్యక్ష, పరోక్ష విపణిలో ధరలు ఎగబాకుతున్నాయి. డిసెంబర్ వాయిదా శుక్రవారం అంటే పంతొమ్మిదిన ముగియనున్నది. అటు తరువాత ఏప్రిల్ వాయిదా జనవరి వరకు మనుగడలో ఉండగలదు. వాయిదా ధరలు దూసుకుపోతున్నందున కొందరు మెరికల్లాంటి వ్యాపారులు మే వాయిదా కూడా కొనుగోలు చేస్తున్నారు. వాయిదా మార్చి వరకు తగ్గి పదమూడు వేలకు పరిమితమయ్యే అవకాశముంది. దీనివలన దళారీ వ్యాపారుల కొనుగోళ్లు ఊపందుకోగలవు. కొత్త సీజన్ ఫిబ్రవరి ద్వితీయార్ధంలో ప్రారంభమయ్యేంతవరకు పాత సరుకు కోసం డిమాండ్ కొనసాగనున్నది. కావున ధరలకు మద్దతు లభించగలదు. గత సోమవారం ఎన్సీడీఈఎక్స్ వద్ద డిసెంబర్ వాయిదా పద్నాలుగు వేల రెండు వందల యాభై రెండుతో ప్రారంభమైన తర్వాత శుక్రవారం నాటికి పన్నెండు వందల అరవై ఎనిమిది వృద్ధి చెంది పదిహేను వేల ఐదు వందల ఇరవై, ఏప్రిల్ వాయిదా పదహారు వందల ముప్పై నాలుగు పెరిగి పదహారు వేల మూడు వందల అరవై వద్ద స్థిరపడింది. తెలంగాణలోని నిజామాబాద్ మార్కెట్లో గత వారం మూడు వేల బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు పదమూడు వేల ఎనిమిది వందలు నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, దుంపలు పదమూడు వేల నాలుగు వందలు నుండి పదమూడు వేల ఎనిమిది వందలు మరియు మహారాష్ట్రలోని అన్ని మార్కెట్లలో కలిసి ముప్పై ఎనిమిది వేల బస్తాల పసుపు రాబడిపై సాంగ్లీలో రాజపురి పసుపు పదిహేను వేల రెండు వందలు నుండి పదహారు వేల రెండు వందలు, దుంపలు పద్నాలుగు వేలు నుండి పదిహేను వేలు, నాందేడ్, హింగోళి, బస్మతనగర్ ప్రాంతాలలో కొమ్ములు పద్నాలుగు వేలు నుండి పదిహేను వేల ఐదు వందలు, దుంపలు పదమూడు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేల నూట రూపాయలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని ఈరోడ్లో పదమూడు వేల బస్తాల రైతుల సరుకు రాబడిపై కొమ్ములు పదివేల రెండు వందల నలభై ఐదు నుండి పదిహేను వేల యాభై ఐదు, దుంపలు తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు నుండి పద్నాలుగు వేల తొమ్మిది. పెరుందురైలో గత వారం మూడు వేల బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు పదివేల రెండు వందల నలభై ఐదు నుండి పదిహేను వేల యాభై ఐదు, దుంపలు తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు నుండి పద్నాలుగు వేల తొమ్మిది. గోబిచెట్టిపాళయంలో నాలుగు వందల బస్తాల రాకపై కొమ్మును పదకొండు వేల మూడు వందల తొంభై తొమ్మిది నుండి పదిహేను వేల మూడు వందల తొంభై తొమ్మిది, దుంపలు తొమ్మిది వేల తొంభై తొమ్మిది నుండి పదమూడు వేల ఏడు వందల డెబ్బై ఏడు మరియు ఒడిస్సాలోని బరంపురంలో నాలుగు వందల బస్తాల రాకపై అన్పాలిష్ సరుకు పన్నెండు వేల నాలుగు వందలు, పాలిష్ సరుకు పదమూడు వేల మూడు వందల రూపాయలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.